ఏమండి, ఇంకా ఇలానే ఉన్నారేటి బయలుదేరకుండా?
ఎక్కడికే?
అదేంటండి, అమ్మ వాళ్ళు పండుగ పిలిస్తే మీరే కదా వెళ్దామన్నారు.
అవును, అప్పుడు వెళ్దామన్నాను, ఇప్పుడు వద్దంటున్నాను. అయితే ఏంటి?
అదేంటండి, అప్పుడు వెళ్దామని ఇప్పుడు వద్దంటున్నారు? ఏమైంది మీకు? ప్రతి సంవత్సరం అక్కడే కదండి జరుపుకుంటాం పండుగ.
అవును, ఈ సంవత్సరం ఇక్కడే జరుపుకుంది, ఎక్కడికి వెళ్ళేది లేదు.
అమ్మ ఫోన్ చేస్తుంది, ఇప్పుడు ఏం చెప్పాలో తెలియట్లేదు. హలో అమ్మ.
అదేంటమ్మా ఇంకా రాలేదు?
మేము ఈ సంవత్సరం పండుగ ఇక్కడ జరుపుకుందాం అనుకుంటున్నామమ్మా.
ప్రతి సంవత్సరం మనందరం కలిసి చేసుకుంటాం కదా పండుగ.
అవునమ్మా, కానీ ఈ సంవత్సరం మా ఇంటిదే పండుగ జరుపుకుందాం అనుకుంటున్నాము.
అల్లుడు రానన్నాడమ్మా.
మీ అల్లుడిందుకమ్మా రానంటారు? తను పొద్దున్నే బయలుదేరిపోయారు. నాకే ఈ సంవత్సరం ఇక్కడ పండుగ జరుపుకోవాలని ఉందమ్మా.
సరే, నీ ఇష్టమమ్మా.
అదేంటి, నేను వద్దన్నాను కదా, నీకు ఇష్టం లేదని చెప్పావేంటి?
అవునండి, మీరు వద్దన్నారంటే వాళ్ళు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళ దగ్గర మీరు తక్కువ అవ్వడం నాకు ఇష్టం లేదండి, అందుకే నాకే ఇష్టం లేదని చెప్పాను.
ఒక్క నిమిషం భాగ్య. పద భాగ్య, మీ అమ్మాయింటికి పండక్కి వెళ్దాం.
ఉండగా ప్రతిరోజు పండగే.